ఓకే, అయిపోయింది.
చూడండి,
రామ
ఇంకా ఈ ఈ అది ఎనర్జీ రావాలని చెప్పేసి కోరిక. Thank you అయ్యా.
సార్, ఎందుకంటే సమయానికి మనకు ఉంటారు కానీ కేశవమూర్తి కానిపట్టము చేసేది కూడా మా మేడం సహాయం.
నువ్వు రెండు వేలు ఎందుకంటే thank you అమ్మా, అందరికీ ఉండి మరి ఆ, ఎక్కువ కనిపిస్తా ఉందా?
హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు.
Happy new year wishes to all all of you.
అరే మన గుడ్డు నమస్తే. భోజనాలు ఉంటాయి
Shankar గారు, thank you.
ఇది చూడమ్మా.
Madam చూడండి మేడం. ఒక్క నిమిషం, నాకు చేస్తున్నాను. మనం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేది ఒక ఒక కాన్సెప్ట్తో అందరూ ఉన్నప్పుడు కూడా ఆ, బాగుంటుంది అనేది మా అందరి. కాబట్టి ఈ యొక్క ఈ ఈ ఉగా- ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా. ఈ రెండు వేల ఇరవై ఆరు కూడా అందరికీ మంచిగా జరిగి అందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పేసి మరి ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ, మరి చిన్న ఈ కార్యక్రమంలో కూడా ఒక కేక్ కటింగ్ కూడా పెట్టారు. మరి అది ఆ,
చెప్పు.
Wish you a happy new year to all.
సంఘం సర్కిల్
ఎక్కడున్నా?
సార్ కొంచెం అది
Happy new year.
సరే సార్, ఇది
Rajesh.
Thank you sir.
Mm.
సంగం సర్కిల్ పరిధిలోని సంగం మండలము, ఏఎస్పేట మండలము, అదేవిధంగా చేజర్ల మండలంలోని ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా తరపు నుండి. మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సంవత్సరం మీకు ఆయురారోగ్యాలు ఉండాలని, ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా మా పోలీసుల తరపు నుంచి కోరుకుంటా ఉన్నాం.